నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు హబీబ్లాల్ ఆధ్వర్యంలో మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి వేడుకలు తాండూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. పట్టణానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెందిన నాయకులు ఇందిరా చౌక్ లో ఇందిరమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తాండూరు పట్టణ అధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్రంతో పాటు ఇందిరమ్మ పాలన వస్తుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల కోసమే కాంగ్రెస్ పార్టీ ఉంటుందని తెలిపారు. పట్టణంలోని మారుమూల గ్రామాలకు ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఎక్కువ ప్రజలకు తెలుస్తుంది. దేశ పరిపాలనలో ఉన్న పార్టీ గత ప్రభుత్వంలోని ఉన్నది ఉన్న పార్టీలు మారుమూల ప్రాంత ప్రజలకు తెలియదు. అందువలనే ప్రజలకు ఇందిరమ్మ పార్టీ అంటేనే ఇష్టం. తెలంగాణలో పోరాడి కాంగ్రెస్ పార్టీ తెచ్చిన నాయకుడు మన సీఎం రేవంత్ రెడ్డి అని తెలిపారు. ప్రజల మంచి కోరి మనసున్న నాయకుడు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అని తెలిపారు. అందుకే తాండూరు పట్టణ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఇందిరమ్మ ప్రభుత్వంలో పేద ప్రజలకు అండగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, మాజీ కౌన్సిలర్ బావరాజ్, కౌన్సిలర్ బాలరెడ్డి, ప్రభాకర్ గౌడ్, సీనియర్ నాయకులు సర్దార్ ఖాన్, కాంగ్రెస్ యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ వాళ్ళు ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై సెక్షన్ కింద వాళ్ళకు కేసు బుక్ చేయడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ కుమార్ వీళ్ళంతా దొంగలు కలిసి కలెక్టర్ పైన దౌర్జన్యం చేయడం సిగ్గుచేటు. ఎందుకంటే పది నెలలు.
गई है, हमारे को और उनकी जरूरत थी। और बदनसीबी ये है कि उन्होंने देश के लिए कुर्बान हो गए और उनके देश के जो जो ख्वाब थे उनके आज पूरे होने जा रहे हैं। आज तेलंगाना में भी दस साल के बाद हुकूमत आई रेवंत रेड्डी साहब की, अब ग्यारह महीने हो रहे हैं। इंशाअल्लाह आने वाले दिनों में जितने भी प्रॉमिस करे तो पूरे होने वाले हैं। और तांडूर को जितना भी प्रॉब्लम चल
పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఇందిరాగాంధీ గారు గరీబీ హటావ్ నినాదంతో ఆ రోజు బ్యాంకుల ప్రైవేటీకరణ తీసుకోండి, గరీబీ హటావ్ నినాదం తీసుకోండి, అవి ఆ విధంగా వాళ్ళు ముందుకు పోతూ భావి తరాలకు మంచి సంక్షేమ ఫలాలను అందించే దిశగా ఆవిడ పనిచేయడం జరిగింది. ఆవిడ దారిలోనే వాళ్ళ కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ కూడా వారు అదే వారు కూడా అదే విధంగా పనిచేయడం జరిగింది. దేశాన్ని గురించి త్యాగం చేసిన ఫ్యామిలీ ఏమైతే ఉన్న ఉన్నదంటే ఇందిరాగాంధీ కుటుంబం మాత్రమే. కాబట్టి వారి ఆశయాలను సాధించే దిశగా ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా రేవంత్
నినాదంతో భారతదేశంలో మొట్టమొదటిగా మార్పు తెచ్చింది ఎవరంటే ఆమె శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ రోజు భారతదేశంలో బ్రిటిష్తో పోరాడి మరి నెహ్రూ కానీ, మరి ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ మరి ఈరోజు బ్రిటిష్ వాళ్ళతో ఇందిరా కుటుంబం మరి మోడీ కుటుంబం కాదు, మరి కేసీఆర్ కుటుంబం కాదు. వాళ్ళ దేశంలో ఎప్పుడు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ కుటుంబ పాలన చేసింది తప్ప దేశం కోసం ప్రజల కోసం పాలన చేసిన పాపాన అవ్వలేరు వారు మోడీ కేటీఆర్ మోడీ కేసీఆర్ గారు అని.
ఈరోజు కేవలం ఇందిరాగాంధీ కుటుంబమే ప్రాణత్యాగం చేసింది. మరి ఈరోజు గరీబ్ ఆటో నినాదంతో పేద ప్రజలకు మరి మరి మారుమూల గ్రామాలలో మరి తండాలలో ఎక్కడ ఎవరికి అడిగినా ఇందిరమ్మ రాజ్యం రావాలన్నారు. ఖచ్చితంగా ఆ ఇందిరమ్మ మళ్ళీ రావాలంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో మళ్ళీ ఇందిరాగాంధీ రాజ్యం వచ్చింది. మరి ఇందిరాగాంధీ రేవంత్ రెడ్డి నాయకత్వం.
భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ చాలా మహిళలకు స్ఫూర్తిదాయకం. ఎందుకంటే తను ఒక ధైర్యశాలి. గరీబ్ హటావో అనే విధానంతో పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఇంది ఈ ఇందిరాగాంధీ గారు చాలా పేదలకు న్యాయం చేయడం జరిగింది. అదే.
భారతరత్న గ్రహీత అయినటువంటి ఇందిరాగాంధీ దేశంలో జా బ్యాంకుల జాతీయకరణ మరియు దేశంలోనే మొట్టమొదటి అంతరిక్షంలో ఉపగ్రహం పంపినటువంటి ఘనత కూడా మన ఇందిరాగాంధీ పరిపాలన కాలంలోనే రష్యా సహకారంతో ఆర్యభట్ట వన్ పంపించడం జరిగింది. గరీబీ హఠావో నినాదంతో.
నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇందిరా అంటేనే ఒక చరిత్ర, ఇందిరా అంటే ఒక నారీ శక్తి. ఇందిరాగాంధీని ప్రతి మహిళ ఒక ఆదర్శంగా తీసుకొని చట్టసభలకు రావాలి. ఖచ్చితంగా మహిళా సాధికారత అనేది ఖచ్చితంగా పెంపొందించుకోవాలి. ఇదే కాక ఇందిరాగాంధీ
गांधी इंदिरा गांधी जी के बर्थडे पर यहाँ पर जमा होने के लिए हम लोग आए हैं। इनको मेरी एक सोच है कि दुनिया में गांधी परिवार एक ऐसा परिवार है जो कि जान से, माल से, अपने वक्त से, हर चीज़ से अपना टाइम दिया है, जान लगाई है, अपनी ज़िंदगियाँ कुर्बान की हैं और ख़ास करके इंडिया के लिए, भारत के लिए ये एक ऐसी फैमिली है जो सेकुलर फैमिली है। और के जो कारनामे हैं, जैसे कि अभी सभी बताए, गिनते गिनते सुबह से शाम हो जाएगी लेकिन ख़त्म नहीं होंगे। इस ज़िमन में मैं एक छोटी सी बात कहता हूँ, जैसे कि इंदिरम्मा कमेटी बनाई गई है, मैं सबसे एक ही रिक्वेस्ट कर रहा हूँ वार्ड वालों से, तांडूर की कॉन्स्टिट्यूंसी से, कि इंदिरम्मा कमेटी में जो जो भी है उनका नाम ऊंचा करने के लिए वार्ड वार्ड जाकर जो आज टीचर्स और जो आंगन आंगनवाड़ी वाले जो सर्वे कर रहे हैं उनका साथ दीजिए। और आने वाले दिनों में एक ऐसी अच्छी कमेटी बनेगी जो कि इंदिरम्मा।
బడ్జెట్లో ఎస్సీలకు ఎస్టీలకు ఎడ్ల బండ్లు అనేది ఫ్రీగా ఇచ్చేది. అంటే ఆ రోజుల గిట్ట ఇందిరాగాంధీ అనేది ఈ రైతుల మీద ప్రేమతోని ఎడ్ల బండ్లకు ఫ్రీగా ఇచ్చింది. అదే నినాదంతో ప్రతి ఒక్కరూ దాన్ని బేసిక్ చేసుకొని ఫ్రీ కాన్సెప్ట్ అనేది కేసీఆర్ కానీ ఎవరే కానీ పెడుతున్నారు. అదే నడకల్లో రాహుల్ గాంధీ పర్మిషన్తో మన సీఎం రేవంత్ అన్న గారి గిట్ట రుణమాఫీ పెట్టడము అదే బేసిక్ అన్నారు. ఆ బేసిక్ తోని రుణమాఫీ పెట్టడము, రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది వరకు ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తారని కోరుతూ, అలాగే ఈ ఏ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా తప్పుడు సమాచారాలు చెప్తున్నారు. వాళ్ళు పది సంవత్సరాలు చెప్పి ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. పెన్షన్ రెండో టర్మ్ చేసినప్పుడు పెన్షన్ ఇస్తామని ఒక పెన్షన్ ఇవ్వలేదు. యాభై ఏడు సంవత్సరాల కొన్ని కోట్ల రూపాయల అప్పు మోపిపోయిండు. ఆ కొన్ని లక్షల కోట్ల రూపాయల అప్పు మోపిపోయిండు. అవి మెల్లగా దినదినం దానికి మిత్తి కడుతూ ఆ రుణం తీరుస్తూ ఈ రోజు ప్రతి స్కీమ్ని ఒక్కొక్కటి బస్సు కానీ, గ్యాస్ కానీ, కరెంట్ బిల్లు కానీ, మెడికల్ కానీ ఏదైనా ఏది చూచూ తప్ప చూచా తప్పకుండా ప్రతి ఒక్కటి మాఫీ చేసుకుంటూనే వస్తున్నాం. రెండు సంవత్సరాల లోపల ఇంకా ఏదో మిగిలింది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఒకటి ఉంది, ఒక పెన్షన్ ఉంది. ఇంతట్లో రేషన్ కార్డులు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం.